Welcome to Cine Family 2. TV serial beautiful couple Amardeep Chowdary and Tejaswini Gowda. వీరిద్దరూ తమ తమ న్యూ ప్రాజెక్టులలో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అమర్ తేజు అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన ఫ్యాన్స్ అందరూ. వీరిద్దరు కొన్ని టీవీ షోలలోనూ అండ్ అలాగే కొన్ని ఈవెంట్లలో పాల్గొంటూ సందడి చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ తమ రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Beautiful and lovely pair and made for each other" అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.